సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం ఆసక్తం సర్వభృచైవ నిర్గుణం గుణభోక్తృచ. భగవద్గీత ఇక్కడ చతుర్దశ అధ్యాయము జ్ఞానయోగంలో ఈ విషయాలు తెలియజేస్తున్నాడు. ఆ బ్రహ్మతత్వమునకు జ్ఞానేంద్రియములు కానీ కర్మేంద్రియములు కానీ ఏవియు ఉండవు. ఇది అందరూ కూడా బాగా అండర్లైన్ చేసుకొని నోట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. చూడండి, పరమాత్మతత్వానికి బ్రహ్మతత్వానికి జ్ఞానేంద్రియాలు కానీ కర్మేంద్రియాలు కానీ మనిషికి ఉన్నట్లుగా పరమాత్మకు ఉండవు. కానీ సర్వేంద్రియ శక్తులు అందులో ఉండును. కానీ అన్ని ఇంద్రియాలలో ఉన్నటువంటి శక్తి అంతా కూడా పరమాత్మ యందు ఉంటుంది. ఇంద్రియాలు ఉండవు, ఉండకపోయినా ఆ ఇంద్రియ శక్తి అంతా కూడా పరమాత్మ యందు ఉంటుంది. చూడండి, ఇక్కడ ఉపనిషత్తుల యందు కూడా ఈ తత్వాన్ని ఇట్లే వర్ణింపబడింది. అపానిపాదం జవనోగ్రహీత ప పశ్యత్య చక్షు సశృణోత్యకర్ణ. ఆ బ్రహ్మతత్వమునకు కాళ్ళు చేతులు లేవు, కానీ ఆయా అవయవములు శక్తులు జనవ గ్రహణములు దానికి ఉండును. ఆ పరమాత్మకు అవయవాలు లేకపోయినా ఆ అవయవ శక్తులన్నీ కూడా ఉన్నాయి అని ఉపనిషత్తుల్లో కూడా ఋషులు తెలియజేయడం. అట్లే కన్నులు లేవు కానీ అంతటా చూచును, చెవులు లేవు కానీ అంతటా వినును. అట్టి ఆ బ్రహ్మతత్వము ఈ బ్రహ్మాండమును ధరించి ఉన్నది, అన్నిటికీ అధిష్టానము ఆధారము అయి ఉన్నది. ఆ బ్రహ్మతత్వమే మొత్తం ఈ బ్రహ్మాండానికి కూడా ఆధారమై ఉన్నది. కానీ అది దేనియందును లగ్నము కాదు. చూడండి, అది దేనియందు కూడా మరీ లగ్నము కాదు. అట్లే రజస్తమో గుణములు అందు ఉండవు. ఆ ప్రకృతి గుణాలు పరమాత్మయందు ఉండవు. అలాగే గుణములు అన్నింటినీ అది పాలించుచు అదుపులో ఉంచును. సూక్ష్మమైనటువంటి ప్రకృతిని స్థూలమునర్చి జీవుల యొక్క ఉపభోగానుకూలము చేయునని భావము. అలాగే సకల జీవులకు ఈ యొక్క భోగార్థము ఏదైతే ఈ ప్రకృతిని స్థూల ప్రకృతిగా పరమాత్మతత్వమే చేస్తుంది. ఓం.